పాంబండ బండవెల్కిచర్ల గ్రామం జాతర ఈ సంవత్సరము పంతొమ్మిది నుంచి వెళ్ళి ముప్పై వరకు అత్యంత వైభవంగా జరిగింది. ఈ ఈ జాతరకు జాతరకు ఎలక్ట్రానిక్ మీడియా వారు, ప్రింట్ మీడియా వారు అందరి సహకారంతో, భక్తుల సహకారంతో బ్రహ్మోత్సవాలు ఘ- ఘనంగా జరిగినవి.
బండవెల్కిచర్ల శ్రీ పాంబండ రామలింగేశ్వర స్వామి సన్నిధిలో గత పదకొండు రోజుల నుంచి నిర్వహిస్తున్న ఉత్సవాల బ్రహ్మోత్సవాలకు భారీ ఎత్తున ప్రజలు దర్శనానికి రావడం జరిగింది. మరి వారికి ఆలయ కమిటీ తరపున స్వామివారి కుట కృపా కటాక్షాలు ఉండాలని కోరుతూ, మరి ఈ కా ఈ ఉత్సవాల సమయంలో పెద్దలు చాలా పెద్ద మంది పెద్దలు రావడం జరిగింది. మరి వికారాబాద్ జిల్లా గవర్నమెంట్ పీపీ సుధాకర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా మన ఈశ్వరప్ప గారు, మరి పరిగి మాజీ శాసనసభ్యులు కొప్పుల మహేష్ రెడ్డి గారు, మరి మా ప్రియతమ నాయకులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు అగ్నిగుండ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి వీరు అందరూ ప్రజలు చాలా పెద్ద ఎత్తున రావడం జరిగింది. జాతర అత్యంత వైభవంగా చేయడం జరిగింది. మరి మాకు ఇంత సహకరించిన మా గ్రామస్తులకు, మరి మా కార్యకర్తలకు, మా ధర్మకర్తలకు, మరి మా ఈవో గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మా మీడియా సోదరులకు, నన్ను ఈరోజు మన తెలంగాణ జిల్లాలోనే చూపించిన నా మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ ఈరోజు రాత్రికి ఊరేగింపుతో స్వామివారిని ఊరికి తీసుకెళ్లడం జరుగుతుంది.
Print media, print media.
అందుకే విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను కోట్ల మహిపాల్ రెడ్డి, పాంబండ ఆలయ కమిటీ చైర్మన్.